హాయ్ అండి, welcome to RNR Study World. ఈరోజు మీకు సైకాలజీకి సంబంధించినటువంటి సైకాలజీలో గ్రంథాలు రాసినటువంటి శాస్త్రవేత్తలు, ఆ గ్రంథాలు రాసినటువంటి శాస్త్రవేత్తల పేరును ఇక్కడ మీకు నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇవి మీకు గుర్తుండిపోయేలాగా నార్మల్గా చదువుకుంటూ వెళ్తే ఏ గ్రంథం ఎవరు రాశారనేది కంపల్సరీ కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. మీకు కోడింగ్ పద్ధతులు అయితే నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి గమనించండి. చాలా ఈజీగా మీకు ఇది టోటల్గా నేను మీకు ఇక్కడ 17 నుంచి 18 వరకు అయితే చెప్తానండి. ఆ 18లో ఒకటైతే కంపల్సరీ మీకు ఎగ్జామ్కి అయితే వస్తుంది. స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, పీజీటీ కావచ్చు అండ్ ఎస్జిటి వాళ్ళు కావచ్చు, కంపల్సరీ 1 మార్క్ అయితే మీకు చేతిలో ఉన్నట్లే. సో గ్రంథాల గురించి సైకాలజీలో ఒక బిట్ అన్నా ఉంటుంది కంపల్సరీ మనకు ప్రతిసారి పేపర్ చూసినప్పుడైతే. సో అవి మీకు ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చూడండి, ఫస్ట్ వన్ ఇక్కడ మను విజ్ఞాన్ కలిసి విలియం జేమ్స్ ఇంటికి వెళ్ళారు. విలియం జేమ్స్ ఇంటికి వెళ్ళారు. ఇక్కడ మను విజ్ఞాన్ కలిపి మనో విజ్ఞాన సూత్రాలు, మనోవిజ్ఞాన సూత్రాలు గ్రంథం రాసింది ఎవరంటే, ఇది గ్రంథం రాసింది ఎవరు అంటే విలియం జేమ్స్. సో ఈజీగా ఉంది కదండి. సో అలాగే మిగతా కూడా చెప్తాను చూడండి. వాట్సన్, ఇక్కడ వాట్సన్ అనేది ఎవరు మనకి ఇక్కడ వాట్సన్ ఇక్కడ శాస్త్రవేత్త. ఈయన రాసినటువంటి గ్రంథం పేరేంటి? బిహేవియర్. ఈయన రాసినటువంటి గ్రంథం పేరు వచ్చి behaviour and introduction, behaviour and introduction to comparative psychology. చూడండి, వాట్సన్ బిహేవియర్ ఇంట్రడక్షన్లోనే కంపేర్ చేశాను. ఈ లైన్ అనేది మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. వాట్సన్ బిహేవియర్ ఇంట్రడక్షన్లోనే కంపేర్ చేశాను. సో ఇక్కడ వాట్సన్ వచ్చి శాస్త్రవేత్త, behaviour and introduction to comparative psychology అనేది మనకి ఇక్కడ గ్రంథం పేరు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ గ్రంథం పేరు, గ్రంథం పేరు.
తర్వాత నెక్స్ట్ చూడండి, ఈవినింగ్ ఫెస్టివల్. నేను కావాలనే ఇక్కడ ఎఫ్ రాయలేదని ఫెస్టివల్ రాశాను, ఫెస్టివల్ రాశాను, ఎఫ్ కాదు ఫెస్టివల్, ఫెస్టివల్ రాశాను, కావాలని రాశాను గుర్తుండడం కోసం. ఈవినింగ్ ఫెస్టివల్ ఉంది. సో దీన్ని మనం ఏ విధంగా తీసుకోవాలంటే ఇక్కడ శాస్త్రవేత్త పేరు పెస్టాలజీ, పెస్టాలజీ ప్రకారం పెస్టాలజీ రాసినటువంటి గ్రంథం పేరు వచ్చేసి మనకి ఇక్కడ గ్రంథం పేరు చూడండి, An Evening of Hermit, An Evening of a Hermit. చూడండి, ఈవినింగ్ ఫెస్టివల్ ఉంది. ఇక్కడ ఫెస్టివల్ దగ్గర మనకి ఇక్కడ Pestalozzi, evening, an evening of a hermit గ్రంథం ఇక్కడ మనకి ఇక్కడ రాయడం జరిగింది. నెక్స్ట్ రూసో, రూసో ఎమిలీలో సోషల్ కాంట్రాక్ట్ తీసుకున్నాడు. రూసో ఎమిలీలో సోషల్ కాంట్రాక్ట్ తీసుకున్నాడు. ఇక్కడ రూసో వచ్చేసి మనకు శాస్త్రవేత్త. ఈయన రాసినటువంటి గ్రంథాలు వచ్చి ఎమిలీ అండ్ సోషల్ కాంట్రాక్ట్, ఈ రెండు గ్రంథాలు ఈయన రాశాడు. సో రూసో ఎమిలీలో సోషల్ కాంట్రాక్ట్ తీసుకున్నాడు అనేది ఈ సెంటెన్స్ అనేది మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ అరిస్టాటిల్ డిఏ, అరిస్టాటిల్ తన డిఏ ఎవరికి ఇచ్చాడు? పాపారావుకి ఇచ్చాడు. ఇక్కడ అరిస్టాటిల్ అనేది వచ్చేసి మనకు శాస్త్రవేత్త, అరిస్టాటిల్ శాస్త్రవేత్త. ఆయన ఏ ఏ గ్రంథాలు రాశాడు? డి, ఫస్ట్ డి, డి అనియో ఏ, ఏ అంటే ఎథిక్స్, ఎథిక్స్. నెక్స్ట్ పాలిటిక్స్, పాలిటిక్స్ పాలిటిక్స్ మీద గ్రంథం రాశాడు. నెక్స్ట్ ఇంకొక పా రా, పార్వ తురాలియా, పార్వతురాలియా. ఈయన మొత్తం 4 గ్రంథాలు అయితే రాశాడు. ఇక్కడ చూడండి, అరిస్టాటిల్ డిఏ తన యొక్క టీఏడిఏ అంటాం కదా, అలవెన్సెస్, అలా ఇక్కడ తన యొక్క డిఏని పాపారావుకి ఇచ్చాడు. అరిస్టాటిల్ డి అంటే మనకి ఇక్కడ డి అనియో, ఏ ఎథిక్స్, పి పా, ఫస్ట్ పాపారావులో పా వచ్చేసి పాలిటిక్స్, నెక్స్ట్ పారా వచ్చి పార్వతురాలియా. ఇదండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు మన ఛానల్ కనుక నేను చెప్తున్న ఈ వీడియో క్లాస్ అయితే మీకు నచ్చినట్లయితే మన RNR study వరల్డ్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే మరిన్ని ఇలాంటి అప్డేటెడ్ వీడియోస్ అయితే మీకు కావాలనుకుంటే, కోడింగ్ వీడియోస్ కావాలనుకుంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి, మాకు కావాలి ఇంకా ఇలాంటి వీడియోస్ మీరు చేయండి అని చెప్పి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఈజీ మెథడ్స్ అయితే నేను కొన్ని కొన్ని వీడియోస్ అయితే పెడతానండి మీకోసం. నెక్స్ట్ చూద్దాం, సిగ్మండ్ ఇంటర్ ఫ్రీగా. ఇక్కడ సిగ్మండ్ ఇంటర్ ఫ్రీగా చదవాలని డ్రీమ్, ఫ్రీగా చదవాలని, ఇక్కడ ఫ్రీగా లేదు, ఫ్రీగా చదవాలని డ్రీమ్. సిగ్మండ్కి ఇంటర్ ఫ్రీగా చదవాలని డ్రీమ్ అంట. చూద్దాం, సిగ్మండ్, ఇక్కడ మనకు శాస్త్రవేత్త పేరు కావాలి, సిగ్మండ్ ఫ్రాయిడ్. సిగ్మండ్ ఫ్రాయిడ్ ఈయన రాసినటువంటి గ్రంథం పేరు వచ్చి ఏంటి? ఇంటర్, ఇక్కడ చూడండి, ఇంటర్ ప్రిటిషన్ డ్రీమ్, ఇంటర్ప్రిటేషన్ డ్రీమ్. ఇదండి దీనికి మనకు మీనింగ్. ఇంటర్ ఫ్రీగా చదవాలని డ్రీమ్, ఇంటర్ప్రిటేషన్ డ్రీమ్ అనే గ్రంథాన్ని రాశాడు. Okay, next Crawford instruction చూడండి, క్రాఫర్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటే డిసికో లెర్నింగ్ సైకాలజీ. డిసికో ఏం చేస్తున్నారు? Learning psychology. So DiCicco learning psychology. Crawford instructions ఇస్తుంటే డిసికో లెర్నింగ్ సైకాలజీ. డిసికో ఏం చేస్తున్నాడు? సైకాలజీ చదువుతున్నాడు, లెర్నింగ్ సైకాలజీ. క్రాఫర్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటే. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ లైన్ అనేది ఇది గుర్తుంటే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ శాస్త్రవేత్తల పేర్లు, గ్రంథం రెండు కూడా గుర్తొస్తాయి. ఇప్పుడు చూడండి, క్రాఫర్డ్, ఇక్కడ క్రాఫర్డ్, డిసికో ఎవరు? వీళ్ళు శాస్త్రవేత్తలు. ఇక్కడ వీళ్ళిద్దరు మనకు శాస్త్రవేత్తలు. వీళ్ళిద్దరు కలిసి రాసినటువంటి గ్రంథం ఏది అని అంటే ఇక్కడ మనకు చూడండి, the psychology of learning instructions. చూడండి, the psychology of learning and instructions. So ఇది మనకి ఇక్కడ రివర్స్లో తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు క్రాఫర్డ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటే డిసికో లెర్నింగ్ సైకాలజీ. ఇక్కడ ఎబ్బిగాని మెమరీ ఎప్పుడు ఆన్లో ఉంటుంది. ఎబ్బిగాని మెమరీ ఎప్పుడు ఆన్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ శాస్త్రవేత్తలు ఎవరు, మనకు గ్రంథం ఏది అనేది చూడండి. ఎబ్బింగాస్ మనకి ఇక్కడ శాస్త్రవేత్త. రాసిన గ్రంథం ఏది అని అంటే on memory, on memory. ఎబ్బిగాని memory ఎప్పుడు ఆన్లో ఉంటుంది. ఇది కోడ్. మనకు ఆన్సర్ వచ్చేసి ఎబ్బింగాస్ ఇక్కడ శాస్త్రవేత్త. ఇది మనకు గ్రంథం. ఇట్లా మీకు ఈ లైన్స్ గుర్తుపెట్టుకున్నారంటే ఈజీగా ఉంటుంది. తర్వాత జాన్ ఎడ్యుకేషన్లో డెమోక్రసీ చేశాడు. జాన్ ఎడ్యుకేషన్లో డెమోక్రసీ చేశాడు. ఇక్కడ జాన్ అనేది వచ్చేసి మనకు ఆల్రెడీ శాస్త్రవేత్తల పేర్లు మనకు గుర్తుంటాయి కాబట్టి జాన్ అనగానే మనకి ఇక్కడ గుర్తొచ్చేయాలి శాస్త్రవేత్త పేరు John S Dewey. John S Dewey రాసినటువంటి గ్రంథం వచ్చేసి ఇక్కడ జాన్ ఎడ్యుకేషన్లో డెమోక్రసీ చేశాడు. సో ఇక్కడ మనకు గ్రంథాలు వచ్చేసి డెమోక్రసీ గ్రంథం వచ్చి డెమోక్రసీ అండ్ ఏంటి ఎడ్యుకేషన్, డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ ఇది. నెక్స్ట్ చూడండి గాల్టన్. నెక్స్ట్ ఏమి ఇచ్చాము? గాల్టన్. గాల్టన్ ఎంక్వైరీ చేసి హ్యూమన్ ఫ్యాకల్టీని డెవలప్ చేశాడు. గాల్టన్ ఎంక్వైరీ చేసి హ్యూమన్ ఫ్యాకల్టీని డెవలప్ చేశాడు. ఇక్కడ గాల్టన్ అనేది మనకు శాస్త్రవేత్త. ఈయన రాసినటువంటి గ్రంథం వచ్చేసి inquiry into the human faculty, చూడండి faculty and its faculty and its మాత్రమే మధ్యలో వస్తుంది. Development and its development ఇవి. నెక్స్ట్ చూడండి, మెకిన్ క్యాటిల్ మెంటల్ టెస్ట్కి మెజర్మెంట్ వేసుకున్నాడు. మెకిన్ క్యాటిల్ ఏం చేశాడు? మెంటల్ టెస్ట్కి మెజర్మెంట్ వేసుకున్నాడు. ఇక్కడ మనకు మెకిన్ క్యాటిల్ ఎవరు? శాస్త్రవేత్త. ఈయన రాసినటువంటి గ్రంథం పేరేమిటి? ఇక్కడే ఉంది, mental test and measurement. Mental test and measurement. Mackin Cattell mental టెస్ట్కి ఒక మెజర్మెంట్ వేసుకున్నాడు. ఇక్కడ మెకిన్ క్యాటిల్ వచ్చేసి శాస్త్రవేత్త, మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్ అనేది గ్రంథం.
ఓకే, నెక్స్ట్ ఎడ్వర్డ్. ఇక్కడ ఎడ్వర్డ్ థార్న్డైక్ ఇద్దరు ఇక్కడ మనకు శాస్త్రవేత్తలు. ఎడ్వర్డ్ ఇంటెలిజెన్స్తో థార్న్డైక్ మెజర్మెంట్ తీసుకున్నాడు. ఎడ్వర్డ్ ఇంటెలిజెన్స్తో థార్న్డైక్ మెజర్మెంట్ తీసుకున్నాడు. ఇక్కడ చూడండి, ఎడ్వర్డ్ థార్న్డైక్ మనకి ఇక్కడ శాస్త్రవేత్తలు. వీళ్ళిద్దరూ రాసినటువంటి గ్రంథం ఏది? Measurement of intelligence. Measurement of intelligence. కాకపోతే ఈ కోడ్ మీకు గుర్తుంటే మీకు ఈజీగా ఇది గుర్తొచ్చేస్తుంది. ఎడ్వర్డ్, మీరు ఇది వచ్చినా కూడా మీకు క్వశ్చన్ వచ్చినా కూడా మీకు కోడ్ ఒకసారి చదువుకున్నట్లయితే క్వశ్చన్ వచ్చినప్పుడు మీకు ఆటోమేటిక్గా గుర్తొచ్చేస్తుంది. తర్వాత చూడండి, Clifford. Clifford mind found itself. యాక్చువల్గా ఇక్కడ క్లిఫర్డ్ బీర్స్ ఆయన పేరు, Clifford Beers. Clifford Beers mind found itself. Clifford mind found itself. మనం ఇక్కడ కోడ్ ఏం రాసాం? Clifford mind found itself. Clifford mind దానంతట అదిగానే దొరికింది అని. కానీ మనకి ఇక్కడ క్లిఫర్డ్ వచ్చేసి మనకి ఇక్కడ శాస్త్రవేత్త. తర్వాత మైండ్ ఫౌండ్ it self అనేది మనకు గ్రంథం, a mind that found itself, ఇది మన గ్రంథం పేరు. నెక్స్ట్ చూడండి, స్పియర్మెన్ ఎబిలిటీస్ ఉన్న వ్యక్తి. స్పియర్మెన్ ఎబిలిటీస్ ఉన్న వ్యక్తి. వ్యక్తి అన్న మెన్ అన్న ఒకటే కదా. ఇప్పుడు చూడండి, స్పియర్మన్ ఎవరు? శాస్త్రవేత్త. ఈయన రాసిన గ్రంథం ఏది? ఎబిలిటీస్ ఉన్న వ్యక్తి అంటున్నాం కదా, కాబట్టి ఆ పదం ఆయనకే ఇచ్చేద్దాం, ఎబిలిటీస్ ఆఫ్ మెన్ అంతే కదా. వ్యక్తి అంటే మెన్. ఎబిలిటీస్ ఆఫ్ మెన్ అనే గ్రంథం రాశాడు. నెక్స్ట్ థర్స్టన్ చూడండి, ప్రాథమిక తరగతులలో మానసిక సామర్థ్యాలు చూపాడు. థర్స్టన్ ప్రాథమిక తరగతులలో మానసిక సామర్థ్యాలు చూపాడు. ఈ లైన్ గుర్తుపెట్టుకోండి, ఈజీగా రాయొచ్చు. థర్స్టన్ ఎవరు? శాస్త్రవేత్త. ఈయన రాసినటువంటి గ్రంథం వచ్చేసి ప్రాథమిక మానసిక సామర్థ్యాలు.
ప్రాథమిక మానసిక సామర్థ్యాలు. థర్స్టన్ ప్రాథమిక తరగతుల్లో మానసిక సామర్థ్యాలు చూపాడు. థర్స్టన్ రాసినట్టు గ్రంథం పేరు ప్రాథమిక మానసిక సామర్థ్యాలు. నెక్స్ట్ చూడండి, చాప్లిన్. చాప్లిన్ డిక్షనరీలో సైకాలజీ పదం చూశాడు. చాప్లిన్ డిక్షనరీలో సైకాలజీ పదం చూశాడు. ఎవరిక్కడ సైకాలజీ పదాన్ని డిక్షనరీలో చూసింది? సైకాలజీ చాప్లిన్. చాప్లిన్ ఇక్కడ మనకు శాస్త్రవేత్త. తర్వాత ఈయన రాసినటువంటి డిక్షనరీ ఏది గ్రంథం అంటే dictionary of psychology, dictionary of psychology. తర్వాత స్టాన్లీ హాల్లో, ఇక్కడ చూడండి, స్టాన్లీ హాల్లో కూర్చొని చిల్డ్రన్ మైండ్ మీద కంటెంట్ రాశాడు. చిల్డ్రన్ మైండ్ మీద కంటెంట్ రాశాడు. ఇవి మాత్రం గుర్తుపెట్టుకోండి. స్టాన్లీ హాల్లో కూర్చొని చిల్డ్రన్ మైండ్ మీద కంటెంట్ రాశాడు. చూడండి, స్టాన్లీ హాల్ అనేది మనకి ఇక్కడ శాస్త్రవేత్త. ఏం చేశాడు ఈయన? చిల్డ్రన్, the children ఏం రాశాడు? చిల్డ్రన్ మైండ్ మీద కంటెంట్ రాశాడు అని అన్నాం. కాబట్టి మనం ఇక్కడ రాయాల్సినటువంటి గ్రంథం పేరు వచ్చేసి the content of children. ఇప్పుడు అర్థమైందా? The content of children. Next ఇది చూడండి, గాల్టన్ హెరిడిటరీ. గాల్టన్ హెరిడిటరీ వల్ల జీనియస్ అయిపోయాడు. ఈజీగా ఉంది చూడండి, గాల్టన్ హెరిడిటరీ వల్ల జీనియస్ అయిపోయాడు. ఎలా? ఇక్కడ మనకు శాస్త్రవేత్త వచ్చి గాల్టన్ హెరిడిటరీ జీనియస్ అంతే. గాల్టన్ శాస్త్రవేత్త, గ్రంథం మనకి ఇక్కడ హెరిడిటరీ జీనియస్ ఆయన రాసినటువంటి గ్రంథం. సో ఈ మన RNR study world channel మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు. సో మీకు ఈ క్లాస్ నచ్చిందా లేదా అనే దాని గురించి కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ మీకు కావాలనుకుంటే కమెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. DSCకి అయితే ఉపయోగపడుతుందండి కంపల్సరీగా. 1 మార్క్ అయితే మీ చేతిలో ఉన్నట్లే. Thank you.